త్వరలో మన ముందుకు కొత్త షోతో రాబోతున్న స్టార్ మా. అలాగే ఇందులో వచ్చిన వాళ్ళలో నెక్స్ట్ బిగ్ బాస్కి 4 are 5 members ఇందులో ఈ షో నుంచి ఉంటారంట. స్టార్ మాలో ఏ షోకి శుభం కార్డు వేస్తారు, ఏ షో రాబోతుందంటే త్వరలో ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 అనే షోకి ఎండ్ కార్డు వేస్తారంట. ఆ షో అయిపోయిన తర్వాత కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ అనే కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంట. లాస్ట్ టైం కూడా చూసాం, కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ అనే ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళు 5 or 6 members Bigg Boss season 8కి వచ్చారు. ఎవరెవరంటే నిఖిలు, విష్ణుప్రియ, ప్రేరణ, తేజ, గౌతమ్ వీళ్ళందరూ వచ్చారు. ఈసారి కూడా సేమ్ అదే రిపీట్ అవుతుందంట. ఈ స్మార్ట్ జోడీ అనే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే ప్రోగ్రామ్తో స్టార్ మా వస్తుందంట. ఆ షో నుంచి నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ 9కి అయితే ఇందులో నుంచి 4 are 5 members అయితే మ్యాక్సిమం ఉంటారంట. ఈ షో గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేషన్ చేసిన ప్రముఖ రివ్యూవర్ అయితే తన స్టోరీలో పెట్టారు. డౌట్ ఉంటే వెళ్ళి చెక్ చేయొచ్చు. ఈ షోకి అయితే ప్రస్తుతానికి ఎవరైతే ట్రెండింగ్లో ఉన్నారో వాళ్ళనే తీసుకుంటారు. ఈ షోకి అయితే యాంకర్గా స్టార్ మా వాళ్ళ దత్తపుత్రిక శ్రీముఖి ఉంటుంది. జడ్జెస్గా ఎవరెవరిని మారుస్తారో చూడాలి మరి. మీరైతే ఈ షోకి ఎవరు జడ్జెస్గా రావాలనుకుంటున్నారో, ఎవరు పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. షోకి అయితే మ్యాక్సిమం సీరియల్ హీరో హీరోయిన్స్నే తీసుకుంటారు. లాస్ట్ టైం కూడా అదే జరిగింది. ఒక్క ఈ ఛానలే కాకుండా పక్క ఛానల్ వాళ్ళ హీరో హీరోయిన్స్ని కూడా తీసుకున్నారు. లాస్ట్ టైం కూడా చూసాం. అలాగే బాగా ట్రెండింగ్లో ఉన్న యూట్యూబర్స్ని కూడా తీసుకున్నారు. చూడాలి మరి ఈ షో ఎంతవరకు హిట్ అవుతుందో ఫట్ అవుతుందో. అలాగే మీరు ఎవరు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.